రెండో స్థానంలో నిలబడటం, ఆ మేరకు ఓటర్లను పెద్ద ఎత్తున నమోదు చేసిన కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. మిగతా వివరాలన్నీ రాజేంద్ర ప్రసాద్ గారు అట్లాగే అశోక్ బాబు గారు మీకు తెలియజేస్తారు. ఈ విషయంలో రెండు జిల్లాల్లో దాదాపుగా 33 నియోజకవర్గాల్లో అత్యధికంగా ఓట్లు చేర్పించే దానికోసం మన పార్టీ కుటుంబ సభ్యులందరూ చాలా మంది కృషి చేశారు. ఇటు గొల్లపూడి నుంచి కావచ్చు. ఎందుకంటే ప్రధానంగా ఆ రోజు తీసుకున్నది ఏంటంటే హైవే మీద ఈ అర్బన్ ఏరియాలో ఎక్కువ ఓట్లు చేరతాయని, రూరల్గా ఉన్నాయని కూడా చేపిద్దామని ఆ కార్యక్రమంలో గొల్లపూడి గ్రామం నుంచి పద్మశేఖర్ గారు, అట్లాగే కొమ్మినేని రామారావు గారు, అలాగే మన నారా వాసు గారు, వంశాని సుబ్బారావు గారి నాయకత్వంలో నిరంతరం నడిపారు. అట్లాగే ఇబ్రహీంపట్నం మండలం కావచ్చు, అన్ని మండలాల నుంచి కూడా అందరూ పూర్తి స్థాయిలో కృషి చేసినందువల్లే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో రెండవ స్థానంలో ఓటర్లు చేర్చే విషయంలో నిలబడే స్థాయికి ఎదిగామంటే ఖచ్చితంగా మన పార్టీ కుటుంబ సభ్యులందరి కృషి ఎంతో ఉంది అని చెప్పి తెలియజేస్తూ, దానికి పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఏమైతే ఇప్పుడు ఓటర్లుగా నమోదయ్యారో వీళ్ళందరినీ మళ్ళా రేపు జరిగే ఓటింగ్లో తీసుకెళ్ళటం, పార్టీ ప్రతిష్ట గౌరవాన్ని మనం పెంచుకోవటం, తొలి ప్రాధాన్య ఓటుతోనే రాజేంద్ర ప్రసాద్ గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ఇప్పుడు ఈ రోజున మన నియోజకవర్గానికి ప్రత్యేకంగా సంబంధించి బాగా పని ఒత్తిడిలో ఉన్నాం. ఎందుకంటే రేపు 14వ తారీఖున సాగునీటి సంఘం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి చాలా గ్రామాల్లో మన పార్టీ కేడర్ అంతా ఆ పని ఒత్తిడిలో ఉన్నందువల్ల ఈ రోజున ఎక్కువ మంది దీని మీద దృష్టి కేంద్రీకరించలేకపోయారు. అలాగే సభ్యత్వాల నమోదు జరుగుతూ ఉంది. సభ్యత్వాల నమోదు విషయంలో కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో మనం తొలి ప్లేస్లో ఉండటం సంతోషకరం. ఎన్టీఆర్ జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నాం.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో తొలి స్థానంలో ఉన్నాం. ఇప్పుడు దాదాపుగా 52,000 సభ్యత్వాలు నమోదయ్యి, అట్లాగే గుంటూరు, కృష్ణా ఉమ్మడి జిల్లాలతో పోల్చుకుంటే మనం 4వ స్థానంలో ఉన్నాం. దాని అంతటికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల కృషి, అట్లాగే రాబోయే ఈ సాగునీటి సంఘం ఎన్నికలు ఇవన్నీ కొన్ని పూర్తయిన తర్వాత మనం ఇంకా ఎక్కువ, ఎందుకంటే ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటిది 2024-26కి సంబంధించిన పార్టీ సభ్యత్వాలు తీసుకునే కార్యక్రమం కాబట్టి 1వ తారీఖు జనవరి నుంచి ఇది వర్తించడం మొదలవుంది. 2 సంవత్సరాల కాలానికి మనకి ఏదైనా కుటుంబంలో దురదృష్టవశాత్తు జరగకూడదు జరిగితే కనుక 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, మట్టి ఖర్చులకి పార్టీ నుంచి 10,000 రూపాయలు పంపించే స్కీమ్ అదంతా ఉంది కాబట్టి అందరికీ ఉపయోగపడేది, ఉపయుక్తంగా ఉండేది, పార్టీ బలోపేతంగా ఉండేది దానికోసం అత్యవసరం. కాబట్టి ఈ 14వ తారీఖు సాగునీటి సంఘాల వ్యవహారం పూర్తయిపోయిన తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల మధ్యలో గట్టిగా 15 రోజులు నేను, పార్టీ ముఖ్యులు, మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా ప్రతి గ్రామానికి వచ్చి దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని మరింత వేగవంతం చేస్తాం. ముఖ్యంగా రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎవరెవరు ఓట్లు నమోదు చేస్తున్నారనే లిస్టులన్నీ తీసుకొచ్చి ఆయా గ్రామాలకి, ఆయా బూత్ కమిటీలకి అందరికీ త్వరలో మీకు చేరుస్తాం. దయచేసి వారందరిలో ఇప్పటి నుంచే మీరు సంప్రదింపులతో ఉండి ఖచ్చితంగా మన రాజా గారికి ఓట్లు, తొలి ప్రాధాన్యత ఓట్లతో రాజా గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకునేటట్టుగా మైలవరం నియోజకవర్గ పాత్ర ఖచ్చితంగా దాంట్లో పూర్తిగా ఉండాలని, ఓట్లు నమోదులో ఉమ్మడి 2 జిల్లాల్లో 2వ స్థానంలో ఎలా ఉన్నామో రేపు ఓట్లు వేస్తే ఆయనకు మెజారిటీ వచ్చే విషయంలో తొలి స్థానానికి వెళ్ళేటట్టుగా మనమందరం కృషి చేయాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలని, వారిని గౌరవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఓపెన్ చేస్తాను సార్.
క్యాండిడేచర్ని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారో దాన్ని మనస్ఫూర్తిగా మన కూటమి సభ్యులైన జనసేన, బీజేపీ కూడా ఆమోదించినందుకు వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. అలాగే సమావేశాల్లో కూడా ఇప్పటికి ఇది మేము మూడో సమావేశం, అంతకుముందు కూడా సమావేశాలు పెట్టి జరిపాం. ఎక్కడా కూడా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఈ కూటమి అంటే ఇలా ఉండాలనే ఒక మోడల్ కోయలేషన్గా ఉన్నందుకు జనసేన, బీజేపీ నాయకులను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇప్పుడు మన సమస్య ఎన్రోల్మెంట్ అయిపోయింది.
అందరూ కూడా బాధ్యత తీసుకుంటే అవుతుంది తప్ప ఏదో ఒక వ్యక్తితో అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే 33 నియోజకవర్గాల్లో దాదాపు 3 లక్షల
గుంటూరు వెస్ట్ 180% ఉంటే ఆ తర్వాత స్థానంలో రెండో స్థానంలో 160% నమోదు చేసినటువంటి ఘనత మీ నియోజకవర్గానికి దక్కింది అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మొదట వారం రోజులు చాలా డల్గా ఉంది. తర్వాత స్పీడ్ అందుకున్న తర్వాత యాక్చువల్గా అయితే ఇందులో చూపిస్తుంది 15,700 కానీ బయట నియోజకవర్గాలు విజయవాడ రూరల్లో ఉన్న లేకపోతే ఇబ్రహీంపట్నంలో కానీ మైగ్రేటెడ్ పీపుల్ దాదాపు అదనంగా ఇంకో 3-4 వేలు ఓటర్లు నమోదు కూడా ఇక్కడే జరిగింది. అయితే ఈ డిస్ట్రిబ్యూషన్ అయినప్పుడు ఆ 3-4 వేలు ఇతర కాన్స్టిట్యున్సీస్కి వెళ్ళిపోయినాయి. యాక్చువల్గా మీరు నమోదు చేసింది 20,000 ఓట్లు నమోదు చేసినటువంటి ఘనత మీకే దక్కింది. ప్రత్యేకంగా మీకున్న సిస్టంలో గ్రామ స్థాయి, బూత్ స్థాయి, అదేవిధంగా యూనిట్, క్లస్టరు, మండల స్థాయి నాయకులు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినందుకు పేరు పేరున మరొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పార్టీ పరమైనటువంటి నాయకత్వం, కూటమి పార్టీల యొక్క సహకారం రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇదే విధంగా ఎన్నికలు జరిగేంత వరకు కూడా ప్రతి ఓటర్ని నాకు కలిసే అవకాశం ఉండదు కాబట్టి మీ ద్వారా దర్శించుకునే కార్యక్రమంలో మీరందరూ కూడా అత్యంత ప్రాధాన్యతగా ఈ కార్యక్రమాన్ని చివరికంటూ తీసుకెళ్లాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, వ్యక్తిగతంగా నేను గెలవాలని చెప్పి కోరుకోవటం ఒకటి. రెండోది, ఎందుకు గెలవాలి అనేది కూడా మనం ఓటర్ దగ్గర చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఎవరైతే ఇక్కడ ఉన్న పట్టభద్రులుగా నమోదైనటువంటి పెద్దలు ఉన్నారో వారు కాకుండా మనం క్యాడర్గా, కూటమి క్యాడర్గా మన యొక్క బాధ్యత ఏమిటంటే, గత ప్రభుత్వాన్ని చూసాం, ఏ రకమైనటువంటి పాలన, ఆ పాలనలో అన్ని వర్గాలు ఏ రకంగా నష్టపోయారు. నష్టపోవడమే కాకుండా ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలుంటే 5 కోట్ల మంది ప్రజలు కూడా అసహనానికి గురైనటువంటి పాలన స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం రాకముందల మనకి పెద్దవాళ్ళు ఆ రోజునున్న పాలన ఏ రకంగా బ్రిటిష్ పాలనలో మనకు ఎవరైనా చెప్తా ఉన్నప్పుడు దాన్ని కళ్ళ కట్టినట్టుగా చూపించిన వ్యక్తి. వీళ్ళు ఎక్కడైతే రాజధాని ఉందో ఆ రాజధాని ప్రాంతాన్ని ఓడించిన వాళ్ళు కాబట్టి వీళ్ళని లెక్క చేయాల్సిన అవసరం లేదు అని చెప్పినటువంటి మాటల్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ రకమైనటువంటి పాలనకి మీరు ఇచ్చిన తీర్పు మర్చిపోలేనిది, చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించుకోవాల్సినటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు మీరు ఇచ్చినటువంటి తీర్పు అని చెప్పి అది మీ నియోజకవర్గం నుంచే ప్రారంభమైంది. అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి ఈ జిల్లాలో ఈ నియోజకవర్గమే. ఆ రకంగా ఈ రోజున మనం ఆ యొక్క తీర్పుని మనం మర్చిపోకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మనం ఆ రకంగానే ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే 9 నెలలు అవుతుంది ఎన్నికలు వచ్చేటప్పటికి.
వెళ్ళాలంటే కేవలం 5 నిమిషాలు టైం. మనం గొల్లపూడి దగ్గర నుంచి బ్రిడ్జ్ కావాలని దిగితే రాజధాని అడుగు పెడతా ఉన్నాం. తప్పకుండా మన ప్రాంతానికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించేది రాజధాని. దాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించింది కూటమి ప్రభుత్వం. 22,000 కోట్ల రూపాయలకి పరిపాలనాపరమైనటువంటి ఆమోదం నిర్ణయం తెలిపారు. కాబట్టి నేను ఆ రోజు చెప్పింది అదే. ఈ రోజుకి సాక్షి పత్రికలో ఈ రోజు ఉదయం రాశారు, 22,000 కోట్ల పన్నుకి ఆమోదం తెలిపితే దాంట్లో పెద్ద కుట్ర ఉంది. 2018 నాటికి ఈనాటికి పెరుగుదల ఏముంది, కూలీలకు ఏమైనా పెరిగినాయా, ధరలు ఏమైనా పెరిగినాయా, ఇవన్నీ దోచుకోవడానికి ఈ రోజు 22,000 కోట్లు పిలిచారని చెప్పి పత్రిక. అంటే ఇంకా విషయం తప్పుతారే ఉన్నారు, ఎప్పటికీ రాజధాని ఇక్కడ ఉండకూడదని చెప్పి విషయం తప్పుతా ఉన్నారు. కాబట్టి కృష్ణా గుంటూరు జిల్లాల మీద ఈ ప్రాంతానికి వచ్చే అభివృద్ధిని అడ్డుకోవాలనుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ ప్రాంత వాసులు ప్రతి ఒక్కళ్ళు, నేను పోయినసారి చెప్పినట్టే ఈ గాలి పీల్చేవాడు, ఈ గడ్డ మీద పండిన తిండి తినేవాడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొహం చూడకూడదు, వాళ్ళకి ఓట్లు వేయకూడదు. దాన్ని రేపు రాబోయే శాసనమండలి ఎన్నికల్లో మనం నిరూపించుకోవాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఇది సందర్భం కాకపోయినా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ ఉన్నారు. రోజువారీగా నాకు రకరకాల కార్యక్రమాల్లో కలుస్తున్నప్పటికీ నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు కావటం అనేది సమాజంలో ఒక గౌరవం, ఖచ్చితంగా తలెత్తి తిరగలిగే పరిస్థితి. ఎందుకంటే అమెరికాలో కేసులు నమోదు కావు మన నాయకుడి మీద. గడిచిన 4 దశాబ్దాల్లో ఎన్ని రకాల కేసులు పెట్టాలన్నా సాధ్యం కాని పరిస్థితి. అది చంద్రబాబు నాయుడు గారి పాలన. మరి 5 సంవత్సరాలు ఒక్క అవకాశాన్ని అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఏం చేశాడో, అమెరికాలో ఏ కేసులు నమోదయ్యో, ఈ రోజు భారతదేశం అంతా ఎక్కడ అలజడి జరుగుతుందో మీ కళ్ళతో మీరు చూస్తా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ మనది. తెలుగుదేశం పార్టీ వల్ల ఈ తెలుగు రాష్ట్ర తెలుగు ప్రజల జీవన విధానం మారింది, మారబోతా ఉంది. విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ గుండెకాయ లాంటి ఇక్కడ రాజధాని నిర్మాణం చేసి ప్రపంచ ప్రఖ్యాత నగరాలు, భారతదేశంలో ప్రముఖ నగరాల సరసన మన ప్రాంతాన్ని నిలబెడతా ఉంది తెలుగుదేశం. కాబట్టి అటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవటం ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి గౌరవం తెలియజేస్తూ, అంతేకాకుండా నాకు తెలిసి ప్రపంచంలో సంవత్సరానికి 50 రూపాయలు పెడితే 5 లక్షల రూపాయలు భరోసా కల్పించి, 2 సంవత్సరాలకి 100 రూపాయలు కేంద్రం సభ్యత్వం పెడితే రోజుకి నేను అనుకోవటం పావలా ఉంటుందో 20 పైసలు ఉంటుందో కూడా నాకు తెలియదు, అంత తక్కువతో 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి భరోసా కల్పించే ఒక మంచి పథకం కూడా చంద్రబాబు నాయుడు గారు మన పార్టీ అధ్యక్షులు దాంట్లో పెట్టున్నారు. కాబట్టి తప్పకుండా గౌరవం కోసం, కుటుంబ భద్రత కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం అందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మన తెలిసిన వారందరినీ చేర్పించి ఈ కుటుంబంలోకి ఆహ్వానించి ఈ నియోజకవర్గంలో ప్రతిపక్షాలకు స్థానం లేకుండా, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్థానం లేకుండా చేయాలి అని చెప్పి ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుని అన్న నేను మీకు ఈ సభావేదికలో చెప్పేది ఏంటంటే, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారిని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పంపిస్తే గెలిచి గౌరవించి పంపించారు మైలవరం నియోజకవర్గ ప్రజలు. దేవినేని ఉమామహేశ్వరరావు గారిని పంపిస్తే 2 సార్లు గెలిపించి మంత్రిని చేసి పంపించారు ఈ నియోజకవర్గ ప్రజలు. వసంత కృష్ణప్రసాద్ పక్క నియోజకవర్గం నుంచి ఇక్కడికి వస్తే వైసీపీ నుంచి పోటీ చేసినా గెలిపించారు. తెలుగుదేశం కూటమి తరఫున వస్తే గుండెల్లో పెట్టుకొని 43,000 మెజార్టీ ఇచ్చి గెలిపించారు. అంకిత కలిగిన తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్సీ ఓట్లు చేరుతా ఉంటే ఉదయం నుంచి రాత్రి దాకా ఆ ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర టెంట్ కింద కూర్చొని ఆ కొమ్మినేని రామారావు గారు, ఇక్కడెక్కడ ఉన్నాడు, అది ఆ పద్మశేఖర్ గారు, లేకపోతే ఇట్లాంటి వాళ్ళు వందల మంది. వాళ్ళు ఎన్నికలు వస్తేనో పార్టీకి అవసరం వస్తేనో పనిచేసి వాళ్ళ సొంత పని ఏది అడగని కుటుంబం చాలా మంది ఉంది. ఈ కుటుంబం ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఓడిపోయిందంటే కేవలం స్వయంకృతాపరాధం, మన ఏలు పెట్టి మనం కనుగొట్టుకోవడమే తప్పితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబానికి ఏ రకమైన ఇబ్బంది లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడు పార్టీ కోసం, ఆ పచ్చడి రాష్ట్రం కోసం నిరంతరం కృషి చేస్తారని ఈ కుటుంబానికి నేను 2 సార్లు శాసనసభ్యుడిగా గెలిచా. నేను ఒక ప్రమాణం చేశా, ఏ ఒక్క వ్యక్తిని నేను దూషించనని, నన్ను ఎవరు ఎన్ని మాట్లాడినా వాళ్ళే మళ్ళీ మార్చుకుంటారని. ఈ 6 సంవత్సరాల కాలంలో ఒక్క వ్యక్తిని కూడా నేను నియోజకవర్గంలో పనులైతే మాట్లాడాల, అది నేను పెట్టుకున్న నియమం. ఎందుకంటే నన్ను గౌరవించి గెలిపించారని నేను పలు వేదికల్లో వచ్చి చెప్పాను. ఈ రోజు ఒక్క వ్యక్తిని కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎక్కడా నేను కసురుకోవడం కానీ ఇసురుకోవడం కానీ వాళ్ళ ఒక్క మాట లేదు. నన్ను నమ్మి నాకు అటు పార్టీ నుంచి ఇటు పార్టీలోకి వచ్చిన టికెట్ ఇచ్చి గౌరవించిన చంద్రబాబు నాయుడు గారికి నియోజకవర్గం 43,000 మెజార్టీతో మైలవరం నియోజకవర్గ చరిత్రను తిరగరాసిన కూటమి సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తా. కృష్ణా గుంటూరు జిల్లా వాసులు దమ్ము ధైర్యం, ఈ ప్రాంతానికి అన్యాయం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మనం అందరం ఒక తాటి మీద నిలబడి తాత్కాలికమైనటువంటి పథకాల కోసం కాదు, దీర్ఘకాలికంగా ఈ రాష్ట్రానికి, మన బిడ్డలకి, మన బిడ్డల భవిష్యత్తుకి ఏది అవసరమో ఆలోచించమని చెప్పి ప్రజలందరికీ చెప్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చీకొండూరు నుంచి గంగినేని దాకా నేను 4 సంవత్సరాల పాటు రోడ్డు వేయించలేకపోతే 6 మాసాలు కాకుండా నేను రోడ్డు వేపిస్తా ఉన్నాను. ఇంకొక మాసంలో రోడ్డు పూర్తయి ఆ రోడ్డు మీద మనం రైలు పరిగెత్తే పరిస్థితి. ఇంతకుముందు ఈ దగ్గర నుంచి ఆ దగ్గర గంగినేని పోవాలంటే 20 నిమిషాలు 25 నిమిషాలు పట్టేది. ఈ రోజు రోడ్డు లేని రోజున గంట గంటన్నర పట్టే పరిస్థితి. కాబట్టి ఈ మైలవరం నుంచి చంద్రాల దాకా రోడ్డు కూడా వెంటనే మొదలెడతా ఉన్నాము. వచ్చే 2 మాసాల లోపల, ఒక మాసం లోపల ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తాం. ఇది అభివృద్ధిలో వస్తున్న మార్పు గమనించండి. ఈ పక్కన వస్తున్న అమరావతి అది అభివృద్ధిలో భాగం. దానివల్ల మన బిడ్డలకి, మన ప్రాంతానికి ఎన్ని రకాలుగా మన భూములు విలువ పెరిగి కుటుంబాల ఆర్థిక స్థితిగతులు పెరుగుతున్నాయో ఆలోచించండి. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారు కూటమి వెనక నిలబడాలని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు పిలవగానే, ఎందుకంటే గ్రామాల్లో